రాముడు రామల్లా ఉండే మీరు రామ లక్ష్మణ్లా ఎలా కలిసిపోయారయ్యా అంటూ రియాక్ట్ అయిపోయిన నాగార్జున. తప్పొప్పల్ని సరిదిద్దేందుకు సాటర్డే వచ్చేసే నాగార్జున అయితే అమర్దీప్, పల్లవి ప్రశాంత్ల్ని ప్రశంసలు కురిపించేశారు. అమర్దీప్ క్యాప్టెన్సీలో అయితే ఎంతో మంచిగా వ్యవహరించాడంటూ పొగడేయడం జరిగింది. పల్లవి ప్రశాంత్ క్యాప్టెన్సీ పోయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా తన క్యాప్టెన్గా డిజర్వ్ కాదు అంటూ చేతులెత్తినప్పటికీ అమర్దీప్ మాత్రమే పల్లవి ప్రశాంత్ డిజర్వ్డ్ అన్నట్లుగా అయితే తన హ్యాండ్ ఎత్తలేదు. ఆఖరికి ప్రశాంత్ క్యాప్టెన్సీని వెనక్కి లాక్కున్నప్పుడు కూడా ఆ పల్లవి ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి, ఒరే నీ క్యాప్టెన్సీ పోతే ఏరా, ఇప్పటికీ కూడా నువ్వు మా క్యాప్టెన్వే, ఇంకా నీ వీకెండ్ పోలేదురా అంటూ ఎంతో ధైర్యాన్ని మద్దతుని అందించారు. అలానే క్యాప్టెన్సీ టాస్క్లో కూడా తను వ్యవహరించిన తీరు, ఈ వీకెండ్లో అయితే పల్లవి ప్రశాంత్ శివాజీలతో ఉన్న తన యాక్షన్, శివాజీతో దగ్గర అవ్వాలనుకున్న అమర్దీప్ మనసుని చూసి నాగార్జున అయితే ఫుల్గా ప్రశంసించడమే కాదు, ఆడుకుంటూ ఈ వీకెండ్లో అయితే నవ్వుల వర్షం కురిపించేశాడు. ప్రతి వారం కోటింగ్ ఇచ్చే నాగార్జున.